భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ అంగీకరించాడు. ఈ మేరకు పోలీసులు దొంగను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. గత నేర చిట్టాపై ఆరా తీస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ అంగీకరించాడు. ఈ మేరకు పోలీసులు దొంగను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. గత నేర చిట్టాపై ఆరా తీస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ అంగీకరించాడు. ఈ మేరకు పోలీసులు దొంగను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. గత నేర చిట్టాపై ఆరా తీస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ అంగీకరించాడు. ఈ మేరకు పోలీసులు దొంగను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. గత నేర చిట్టాపై ఆరా తీస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు తానే గుట్టపైన దొంగతనాలకు పాల్పడ్డట్టు దొంగ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను గుట్ట కమిటీ సభ్యులు గురువారం పట్టుకున్నారు. అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. గతంలో 4 సార్లు.